మహాభారతాన్ని తెలుగులోకి రచించిన ముగ్గు ముగ్గురు కవులు ముగ్గురు కవులను కవిత్రయం అంటారు. వారి పేర్లు నన్నయ్య భట్టు, తిక్కన సోమయా తిక్కన సోమయాజి, ఎర్రాప్రగడ. ఈరోజు నన్నయ్య భట్టు గురించి తెలుసుకుందాం. నన్నయ్య మహాభారతాన్ని మహాభారతాన్ని తెలుగులోకి అనువదించిన కవిత్రయములో మొట్టమొదటి వ్యక్తి నన్న కవి నన్నయ్య భట్టు. నన్నయ్య క్రీస్తు శకం పదకొండవ శతాబ్దానికి చెందిన వ్యక్తి. నన్నయ్య తెలుగు సాహిత్యానికి చేసిన సేవలకు గాని ఇతనికి ఆదికవి అన్న బిరుదు వచ్చింది. నన్నయ్య శబ్ద చింతామ శబ్ద శాసనుడు, వాగను శాసనుడు అన్న పేర్లతో ప్రఖ్యాతి చెందాడు. నన్నయ్య తొలి తెలుగు వ్యాకరణ గ్రంథం ఆంధ్ర శబ్ద చింతామణి. నన్నయ్య వేంగి దేశానికి చెందిన రాజరాజ నరేంద్రుడి ఆస్థాన కవి. నన్నయ్య మహాభారతాన్ని మహాభారతంలోని ఆది పర్వం, సభాపర్వం, అరణ్య పర్వంలోని నాలుగవ ఆశ్వాసం రచించి రచించాడు. నన్నయ్య రాసిన మహాభారతం తెలుగులో ఆది కావ్యముగా మిగిలిపోయింది. ధన్యవాదాలు.